మీరు ఎంతమందికైనా ఏం చేయాలన్నా, బాగు చేయాలన్నా, అదే రాకుండా ఉండాలన్నా, ముసలితనం రాకుండా ఉండాలన్నా, ఏంటి పెద్ద పెద్ద జబ్బులు రాకుండా ఉండాలన్నా, ఈ చైత్రమాసంలో ఉసిరికాయలు, ఇవి దేశవాళి, ఏ హైబ్రిడ్ కాదు. మళ్ళీ ఇప్పుడు చచ్చిపోతున్నాం, ఏది హైబ్రిడ్ ఏది దేశవాళి తెలియట్లేదు. బజార్లో దొరికేవన్నీ హైబ్రిడే, ఎంతెంత ఉంటాయి, ఎందుకు పనికిరాదు. రోడ్లు ఉసిరికాయ తింటే దాహం తగ్గాలి, ఆ ఉసిరికాయ తింటే దాహం వేస్తుంది, తిన్న వెంటనే నీళ్ళు తాగాలి లీటరు, అంతేనండి. బజార్లో ఉసిరికాయ తింటే దాహం వేస్తుంది, ఈ ఉసిరికాయ తింటే దాహం తగ్గుద్ది. ఇప్పుడు దాహం వేస్తుంది అనుకోండి, ఉసిరికాయ బొక్కనెట్టుకోండి, మీకు సాయంత్రం దాకా దాహం వేయదు, దాహం వేయదు, నీరసం రాదు. అలా చైత్రమాసంలో ఉసిరికాయలు సేకరించుకుని చైత్రామలకం, దాని పేరు కూడా చైత్రామలకం అంటారు. ఆ మొలకాలు తీసుకుని శుభ్రంగా కడిగి తుడిచేసి ఆరబెట్టి, కొంచెం తడిపోయేలా ఆరబెట్టి, పట్టు తేనె, పెట్టు తేనె కాదండి, పట్టు తేనె. ఇప్పుడు అంతా పెట్టు తేనెలు, పట్టు తేనె, పెట్టు తేనెలే, పెట్టు తేనె, పెట్టు తేనెలు అని బెల్లం పాకాలే. పట్టు తేనె అది కూడా చైత్రమాసంలోనే. ఎందుకు చైత్రమాసంలోనంటే పుష్కలంగా వేప ఉంటుంది. చైత్రమాసంలో పుష్కలంగా వేప ఉంటుంది. వేపలో వచ్చిన తేనె, అలాంటి తేనె కలెక్ట్ చేసుకుని ఆ తేనెలో ఈ ఉసిరికాయలు 300, మన సంవత్సరానికి ఎన్ని రోజులు అండి? 65నా? 65 రోజులు, 65 కాయలు, 65 కాయలు అవి ములిగే వరకు తేనె. అదేందా పోసి, ఈరోజు పోసాం కదా, ఈ రాత్రంతా ఊరిపోయాయి. పొద్దున్న తేనె కాయలన్నీ వడపోసి, కాయలన్నీ ఒక పళ్ళెంలో, తేనె ఆ జాడీతోటి. ఇదంతా జాడీలో చేయాలి మీరు, మళ్ళీ ఆ ప్లాస్టిక్ డొక్కులు డబ్బాలు పెడితే కుదరదు. ఒక జాడీ, ఆ జాడీలో అయితే కుండ, కుండ అయితే పైకి తేనె చెమ్మ వచ్చేసి పోద్ది, జిగురు జిగురు అయిపోద్ది. జాడీ కరెక్ట్. జాడీలో వేసి మూత పెట్టుకుని పైన గుడ్డ కట్టుకోవాలి ప్రతిరోజు రాత్రి. పొద్దున్నే చక్కగా జాడీలో కాయలన్నీ తీసి ఒక పళ్ళెంలో వేసి ఎండబెట్టేసి, ఆ తేనె కాయలు రెండు ఎండబెట్టాలి. అలా ఎన్ని ఒక 27 రోజులు, 27 డేస్. ఇప్పుడు ఏమైందంటే ఒక అమావాస్య పౌర్ణమి అయిపోద్ది అనమాట. ఒక సైకిల్ తిరుగుతుంది అనమాట. అప్పుడు వాటిని జాగ్రత్తగా లోపల పెట్టేసుకుని అవి మీకు ఒక 5 సంవత్సరాలు నిల్వ ఉంటాయి, ఇంకా పాడవు. 5 ఏళ్ళ వరకు ఎప్పుడైనా వాడుకోవచ్చు. కానీ లెక్క ఏంటంటే ఆ చైత్రమాసం మొదలెట్టుకొని మళ్ళీ చైత్రమాసం వచ్చే వరకు, మీరు ఏ రోజు మొదలెట్టారో ఆ నెలలో ఆ రోజు వరకు, రోజుకొకటి భోజనం చేసే ముందు, భోజనం చేసే ముందు ఆ అమలకం తినేసి భోజనం చేశారనుకోండి, ముసలితనం రాదని చెప్తారు. అంటే ఏ జబ్బులు రావని.
ఇంకా ఏ డిఫిషియన్సీ ఉండదు, షుగర్ గీగలు ఏం రావు. ఏ ట్రై చేస్తారా? తేనె ఎక్కడది? తెప్పిస్తే పనదమ్మా, నువ్వు వెళ్ళి అది కరెక్టా కాదో చూసి దగ్గర నుండి దించుకోవాలి. తేనె పట్టు మన కళ్ళ ముందు తీసి పిండితేనే కరెక్ట్ అండి. అది కూడా తేనె ఏం చేస్తాయంటే తేనె పెట్టుకుంటాయి. ఎప్పుడు అమావాస్య అయిపోయాక స్టార్ట్ చేసి పౌర్ణమి దాకా పెడతాయి, పౌర్ణమి తగ్గుతాయి. అదేదా మళ్ళీ పౌర్ణమి వెళ్ళాక మొదలెడతాయి ఇంకో చోట. అమావాస్య వచ్చేదాకా పెట్టి అమావాస్య తగ్గేస్తాయి, తగ్గేస్తే డొక్కులు పోతాయి. ఆ ముందు వెళ్ళి తీసుకోవాలి మనం. కొమ్మకి కొంత వదిలేసి కొంత కట్ చేసి తీసుకోవాలి, మొత్తం తీసేయకూడదు. ఎందుకంటే దాంట్లో మళ్ళీ వాటి సంతతి ఉంటుంది, ఆ పిల్లలు అవి ఉంటాయి, మళ్ళీ అవన్నీ ఇంకో చోట డెవలప్ అవుతాయి. ఆ కొంత ముక్క తీసుకొని పిండుకోవాలి. అలా తెచ్చింది అయితే నమ్మచ్చు, లేదా ఫీజు కొట్టేది. ఉసిరిపప్పు పప్పు అంటే ఏంటంటే అంటున్నారా? ఇది చాలా పెద్ద అందరికీ అంటే ఉసిరిపప్పు అంటే ఏంటంటే, ఉసిరిపప్పు అంటే టమాటా పప్పులా కాకుండా ఉసిరికాయ ఎండబెట్టేసి ఇలా కొట్టామనుకోండి, ఈ కాయ పైన పెచ్చులన్నీ వస్తాయి, లోపల గింజ ఉంటుంది, గింజ పక్కన పెట్టేసి పైన ఉన్నది ఉసిరిపప్పు అంటాం. అది ఎండబెట్టి దాచుకుంటే ఒక సంవత్సరం ఉంటుంది. మీరు పొడి చేస్తే 6 నెలలు ఉంటుంది. పెచ్చులు పొడి చేసేసారనుకోండి, ఆ చేసిన రోజు నుంచి 6 నెలలే ఉంటుంది, ఆ నెలతో పనిచేయదు పొడి. పెచ్చులు దాచుకోవచ్చు, ఒక సంవత్సరం 2 ఏళ్ళు దాచుకోవచ్చు. అలా గింజలు వేరే పని ఉంటుంది. గింజ ప్రస్తుతానికి పని ఏం లేదు, మొక్కలు వేసుకోవచ్చు.
కదండి ఆమ్చూర్ పౌడర్ ఉప్పు బదులు.
ఏమో అవన్నీ నాకు తెలియదు. ఆమ్చూర్ పౌడర్నా ఏ అంతా ఆము అమెజాన్ మనకి చేసి
మామిడికాయ ఆముసిరికాయ పౌడర్ అని కర్రీస్లో సాల్ట్ బదులుగా వాడతారు.
మామిడికాయ చేస్తారు ఆమ్చూర్ పౌడర్. ఏమేం చేస్తారు మరి ఏం చేస్తాం, బూడిద అంత చేసి దేశవాళీ ఉసిరికాయలు ఏం లేవు. ఈ అడవిలో నేను ప్రతి సంవత్సరం, అంటే నేను నా చిన్నప్పుడు నేను అడవిలో మాకు ఉసిరికాయలు ప్రతి సంవత్సరం ఓ 100 బస్తాల కాయలు నాకు సరిపడా తెచ్చుకునేవాడిని నేను. ఈ ట్రైబ్స్ చెప్తే తెచ్చిచ్చేవారు, 100 బస్తాలు తెచ్చేవారు నాకు, 100 బస్తాల కాయలు. ఇప్పుడు కనీసం 3-4 బస్తాలు ఉసిరికాయలు తేలేము ఇక్కడ కూడా. అది పరిస్థితి. ఇక్కడ కూడా కొట్టేసారు, పోడు వ్యవసాయం పేరుతో అన్నీ కొట్టేసి జీడిమాడి మామిడి వేసారు, అయిపోయింది.